జై శ్రీకృష్ణ. ఎప్పుడో పొద్దున్నే బజారుకి వెళ్లాల్సి వస్తే ఒక వ్యక్తి తన సైకిల్ ముందు మరియు వెనుక భాగంలో దారంతో కుట్టిన నిమ్మకాయలు మరియు మిరపకాయల కూర్పును అమ్మడం మనలో చాలామంది చూసే ఉంటారు. దుకాణదారులందరూ అతనికి కొంత డబ్బు ఇచ్చి ఈ నిమ్మకాయను కొని తమ దుకాణం తలుపుకు కట్టారు. కారణం ఏమిటని ఆరా తీస్తే, ఈ నిమ్మకాయను వేలాడదీయడం వల్ల నా కుటుంబాన్ని, వ్యాపారాన్ని కంటికి రెప్పలా కాపాడుతుంది, నా వ్యాపారం బాగా సాగుతుంది అని కొన్నాళ్లుగా సాగుతున్న చక్కటి మాట వినిపిస్తోంది. ఏళ్ల తరబడి ఇలా జరుగుతూ ఉంటే అందులో ఏదో ఒకటి ఉండాల్సిందే. నేను ఎవరినీ విమర్శించదలుచుకోలేదు. అయితే అలాంటి వారిని నేను అడగడానికి ఒకే ఒక్క ప్రశ్న ఉంది. ఈ కూర్పు మిమ్మల్ని మాంద్యం నుండి కాపాడుతుందా? దురదృష్టవశాత్తు మాంద్యం యొక్క ప్రభావాలను నిర్మూలించడానికి మన భారతదేశంలో తగినంత పెద్ద నిమ్మకాయలు మరియు మిరపకాయలు లేవు. నన్ను క్షమించండి, పై ప్రకటన కొంచెం కఠినంగా మారింది. కానీ సైంటిఫిక్ నిజం తెలిసిన తర్వాత అలాంటి కారణం ఉందా అని మీరు కూడా ఆశ్చర్యపోతారు. మన పూర్వీకులు చాలా తెలివైనవారు మరియు సైన్స్ రంగంలో చాలా ముందున్నారు. కాబట్టి వారు నిమ్మ మరియు మిరపకాయలను పురుగుమందులుగా ఉపయోగించారు. అవును, మీరు చదివింది నిజమే. మన పూర్వీకులు దూదిలో నిమ్మకాయ మరియు మిరపకాయలను కుట్టడం ద్వారా కూర్పును తయారు చేసేవారు. డిజైన్ కేశనాళిక ఆకర్షణ కేశనాళికలో ద్రవం యొక్క ఆకర్షణ యొక్క శాస్త్రీయ సూత్రంపై ఆధారపడింది. కాబట్టి మిరపకాయలోని క్యాప్సైసిన్ మరియు నిమ్మకాయలోని లెమోనిన్ కాటన్ దారం ద్వారా వాతావరణంలో ఒక ప్రత్యేక రకమైన ఘాటైన వాసనను వ్యాపింపజేస్తుంది. వాసన మానవులకు చాలా తక్కువగా ఉంటుంది, కానీ ఈగలు, దోమలు మరియు చిన్న కీటకాలు వంటి చిన్న జీవులకు చాలా బలమైనది మరియు ప్రాణాంతకం. తద్వారా కీటకాలు దాని నుండి పారిపోతాయి మరియు ఈ కూర్పు అద్భుతమైన పురుగుమందుగా పనిచేస్తుంది. సంవత్సరాల క్రితం ప్రజలు తమ ఎద్దుల బండ్లలో అలాగే ఇంట్లో కూడా నిమ్మకాయలను వేలాడదీయేవారు. దీని వెనుక శాస్త్రీయ కారణం కూడా ఉందని, గతంలో విద్యుత్ సౌకర్యం లేకపోవడంతో సూర్యాస్తమయం తర్వాత అంధకారం అలుముకుంది. కాబట్టి కీటకం కొడితే నిమ్మ, మిరపకాయల సహాయంతో కరిచిన జీవి విషపూరితమైనదా లేదా విషపూరితమైనదా అని గుర్తించవచ్చు. ఇది చదివిన తర్వాత నిమ్మకాయ మిరపకాయ సహాయంతో ఒక జీవి విషపూరితమైనదా లేదా విషపూరితం కాదా అని తెలుసుకోవడం ఎలా అని మీరు ఆశ్చర్యపోవచ్చు. పాము లేదా తేలు వంటి విషపూరితమైన జీవి మనిషిని కాటేస్తే దాని విషం మానవ నరాలపై ప్రభావం చూపుతుంది మరియు వ్యక్తి యొక్క రుచి సెన్సింగ్ పనిచేయడం ఆగిపోతుంది. కాబట్టి వెంటనే నిమ్మకాయ లేదా మిరపకాయ తినడం ద్వారా కాటుకు గురైన జీవి విషపూరితమైనదా లేదా విషపూరితం కాదా అనేది తెలుసుకోవచ్చు. కాబట్టి పూర్వకాలంలో నిమ్మకాయలు మరియు మిరపకాయలను కూడా ఎద్దుల బండ్లలో వేలాడదీయేవారు.
మన పూర్వీకులకు ఈ శాస్త్రీయ వాస్తవం తెలిసి ఉండవచ్చు, కానీ సంవత్సరాలు గడిచే కొద్దీ ఈ పురుగుమందుల సూత్రీకరణ మూఢనమ్మకాల రూపాన్ని సంతరించుకుంది మరియు నేటికి ఇరవై ఒక్కవ శతాబ్దంలో మేము ఇప్పటికీ ఈ మూఢనమ్మకాన్ని నమ్ముతున్నాము.